జూనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో నటించిన దేవర చిత్రంతో బాలీవుడ్ నటి Janhvi Kapoor తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే పాన్ ఇండియా లెవెల్లో సూపర్ సక్సెస్ అందుకుంది. ప్రస్తుతం Ram Charan, బుచ్చిబాబు కాంబినేషన్లో వస్తున్న RC16 చిత్రంలో హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది. అయితే ఈ రోజు జాన్వీ పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియా వేదికగా అభిమానులు, ప్రముఖులు విషెస్ చెప్తున్నారు. ఈ క్రమంలోనే Global Star Ram Charan సైతం ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ప్రత్యేకంగా పోస్ట్ పెట్టారు. దీంతో కామెంట్ బాక్స్ లో మెగా అభిమానులు రెచ్చిపోతున్నారు. చిరంజీవి, శ్రీదేవి కాంబినేషన్ లో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాను మించి Ram Charan, జాన్వీ సక్సెస్ అందుకోవాలని కామెంట్స్ పెడుతున్నారు. కాగా ఈ చిత్రానికి ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తూ ఉండటం విశేషం. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు, మిర్జాపూర్ సిరీస్ తో క్రేజ్ తెచ్చుకున్న బాలీవుడ్ యాక్టర్ మున్నా భాయ్ కూడా ఈ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. గేమ్ చేంజర్ తో నిరాశ చెందిన Ram Charan మెగా అభిమానులు ఈ RC16 చిత్రం కోసం ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు.